ఏదైతే వెస్ట్ బెంగాల్లో ఒక మెడికో విద్యార్థిని పైన అత్యాచారం చేసి అతి కిరాతకంగా ఘోరంగా చంపేశారు. ఆమె అర్ధరాత్రి విధులు నిర్వహిస్తుంటే ఒక వేరే సెమినార్ హాల్లోకి వెళ్ళి తము రిఫ్రెష్ అవ్వటం కోసం వెళ్తే ఇంత ఘోరాతి ఘోరంగా చంపేశారంటే ఏమన్నాలో అర్థం కావట్లేదు. అంటే సాక్షాత్తు ఒక హాస్పిటల్లో రక్షణ కల్పించిన దౌర్భాగ్య స్థితిలో ఈ వ్యవస్థ ఉందని అడుగుతున్నాను. మరి కేంద్ర ప్రభుత్వం గతంలో సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అని పెట్టింది, ఎందుకు ఇంప్లిమెంట్ కావట్లేదు అడుగుతున్నాను. అంటే ఈరోజు ఈ నిర్భయ చట్టాలు కానీ పెట్టేది అంటే ఏదైనా ఇష్యూ జరుగుతుంటే ఆ ఇష్యూని ప్రజల్ని డైవర్ట్ చేయడం కోసం చేస్తున్నారు తప్ప దీనిపైన ఎందుకు శ్రద్ధ చూపించట్లేదని చెప్పి తెలుసు ప్రశ్నిస్తుంది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంలో కీలక పాత్ర భూమిక పోషిస్తున్నారు కాబట్టి నేను తక్షణం చంద్రబాబు ఒకటే డిమాండ్ చేస్తాను. ఇది ఒక వెస్ట్ బెంగాల్ కాదు, యావత్ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లోనే ఈ సమస్యలు ఉన్నాయి. అంటే గాంధీజీ గారు ఎప్పుడైతే అర్ధరాత్రి మహిళ రోడ్డు పైన స్వతంత్రంగా నడుస్తుందో ఆ రోజే నిజ స్వతంత్రం చెప్పారు. మరి నిన్నే 78 స్వతంత్ర వేడుకలు మేము చేసుకున్నాం. అంటే ఓ పక్కన మనం ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తామని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను, అలాగే అన్ని రాష్ట్రాల ప్రభుత్వం ప్రశ్నిస్తాను, ముఖ్యంగా చంద్రబాబు గారు ప్రశ్నిస్తాను. ఎందుకంటే ఈరోజు మీరు ఈ విషయం పైన పూనుకోవాలి, మీ పైనే ఉందని చెప్పి మనం చేస్తాను. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడటం కారణం ప్రత్యేక భూమిక పోషించింది మీరే కాబట్టి దీనిపైన మీరు వెంటనే కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి ఈ యాక్ట్ ఇంప్లిమెంట్ అయ్యేలాగా, మహిళా డాక్టర్లకి రక్షణ కల్పించేలాగా, లేకపోతే ముందు ముందు తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డల్ని డాక్టర్ చేయటానికే భయపడే పరిస్థితి వస్తుంది. కొన్ని తరాల తర్వాత మహిళా వైద్యులు లేకుండా పోతారు. సో నేను ఒకటే పోతున్నాను చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ చేసే నిర్ణయం మనం ఉన్నా లేకపోయినా చరిత్రలో మిగిలిపోతాం. ఇది ఒక హిస్టారికల్ ఈవెంట్గా మారుతుందని చెప్తాను. అలా ఎవరైతే హత్య చేశారో ముగ్గురు అంటున్నారు, ఒకరినే పట్టుకున్నారు, మిగతా ఇద్దరిని ఏమి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఏంటి అడుగుతున్నారు. అంటే రాజకీయ వ్యవస్థలో రాజకీయ నాయకుడిగా ఉంటే ఇలాంటి తప్పులు చేస్తే కప్పు పుచ్చడానికి వ్యవస్థలు వాడుతున్నారు. నేను ఒకటే డిమాండ్ చేస్తాను, అలాంటి రాజకీయ లుచ్చాగాల్ని తక్షణం పార్టీని సస్పెండ్ చేయాలి. ఇవాళ ప్రజాస్వామ్యం కోసం ఏ అన్యాయం ఒక మహిళకే కాదు, ఎవరికి జరిగినా, ఒక మెడికల్ విద్యార్థికి కాదు, ఎవరికైనా సరే తప్పు తప్పుగా ఉండాలి. ఇలాంటి వారికి శిక్ష స్పాట్లో జరగాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఆలస్యం కాకూడదు. అలా నేను కోరేది ఒకటే చంద్రబాబు గారు, తక్షణం మీరు కూడుకొని ఆంధ్రప్రదేశే కాదు అన్ని రాష్ట్రాల్లోనే న్యాయం జరిగేలాగా, ఆ కుటుంబానికి న్యాయం జరిగేలాగా చేయాల్సిన బాధ్యత మీపై మనం చేస్తాను. నేను చేస్తున్న ఈ పోరాటం నా కోసం ఎవరి కోసం కాదు, ఇది ఒక మహిళలకి ముందు ముందు మన భారతదేశంలో మహిళలు గౌరవించే భారతదేశంలో జరుగుతుందంటే రేపు విదేశీ సంస్కృతిని ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశం వచ్చిన ఆశ్చర్యపోకలేదు. ఈవేళ డ్రగ్స్ మాఫియా అయిపోయింది. అక్కడ ఆ ప్రిన్సిపల్ది బాధ్యత ఉందని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. అంత తక్షణం మీరు ఇంటర్ఫీర్ అయ్యి ఆ కుటుంబం న్యాయం చేసి ఈ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇంక్లూడ్ అయ్యేలాగా, అలాగే ఇలాంటి చట్టాన్ని కఠినంగా అమలు పెట్టేలాగా చూడమని చెప్పి చంద్రబాబు గారు బివి రామ్ డిమాండ్ చేస్తారు. జై హింద్.